Hi friends, welcome to Growell Machines. ఇంట్లోనే ఉంటూ పేపర్ ప్లేట్ బిజినెస్ ద్వారా మీరు ప్రతి నెల 30,000 నుంచి 40,000 వరకు సంపాదించాలని అనుకుంటున్నారా? అయితే స్క్రీన్ మీద కనిపించే నెంబర్లకి మీరు కాల్ చేయండి. మన గ్రోవెల్ మిషన్స్లో దాదాపు 16 నుంచి 20 రకాల మోడల్స్ ఉన్నాయి. మనకి హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నం మూడు దగ్గర కూడా బ్రాంచెస్ ఉన్నాయి. సో ఇక్కడ మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న మిషన్ వచ్చేసరికి latest automatic full sheet machine అనమాట. ఈ దీంట్లో మనం తక్కువ టైంలో ఎక్కువ ప్రొడక్షన్ చేయాలనుకునే వాళ్ళు, అలాగే ప్లేట్ ఎడ్జ్ ఫినిషింగ్ నీట్గా ఉండాలనుకునే వాళ్ళు ఈ మిషన్ ద్వారా మనము డైలీ వచ్చేసరికి మనకి 12,000 to 16,000 వరకు ప్లేట్లు తయారు చేసుకోవచ్చు. ఇంట్లోనే ఈ మిషన్ అనేది మనం పెట్టుకోవచ్చు అనమాట. ఎటువంటి స్పెషల్ కరెంట్ కానీ మీటర్లు కానీ ఏం అవసరం లేదు. సో ఇంట్లో ఉండే పవర్తోనే మనం రన్ చేసుకోవచ్చు. సో ఇక్కడ మీరు చూస్తున్న దాంట్లో చూడండి, బఫే ప్లేట్లు ఎంత నీట్గా తయారవుతున్నాయో. So at a time single person full production చేయాలనుకునే వాళ్ళకి ఈ మిషన్ అనేది చాలా మంచి ఆప్షన్ అనమాట. సో ఈ బిజినెస్తో ప్రతి నెల 30,000 మినిమం సంపాదించుకునే అనుకునే వాళ్ళు పైన కనిపించే స్క్రీన్ మీద కనిపించే నెంబర్కి కాల్ చేయండి. మీకు దీనికి సంబంధించిన మెటీరియల్ వివరాలు కానీ ట్రైనింగ్ వివరాలు కానీ పూర్తిగా మా ఆఫీస్కి విజిట్ చేసినప్పుడు మీకు నియర్ బై ఎక్కడైతే రా మెటీరియల్ దొరుకుతుందో వాళ్ళ నెంబర్లు ఇవ్వడం అనేది జరుగుతుంది. మనకి ఏపీ, తెలంగాణలో ఎక్కడ తీసుకున్నా కూడా రా మెటీరియల్ ఎక్కడ దొరుకుతుందో ఆ నెంబర్లు కూడా మీకు కంప్లీట్గా ఇస్తామన్నమాట. అంతేకాకుండా మనం సేల్ ఎలా చేయాలి, ఎంత ప్రాఫిట్ ఉంటుంది, ఇవన్నీ కూడా మీరు మా ఆఫీస్కి విజిట్ చేయనప్పుడు మొత్తం వివరాలు అనేది మీకు అందిస్తాము. సో షీట్ అనేది ఇక్కడ ఫుల్గా ఉంటుందన్నమాట. రెండు షీట్లు కలిపి ఒక షీట్గా ఉంటుంది. సో షీట్ మీద మనకి ఇన్కమ్ అనేది ఉంటుంది, అలాగే కవర్ మీద కూడా ఇన్కమ్ ఉంటుంది, అలాగే స్క్రాప్ మీద కూడా మనకి దీంట్లో ఇన్కమ్ ఉంటుంది. సో ఇంట్లోనే ఉంటూ లేడీస్ కానీ, నిరుద్యోగులు కానీ, లేకపోతే రిటైర్డ్ ఎంప్లాయీస్ కానీ ఎవరైనా కూడా ఈ బిజినెస్ చేయాలి, బిజినెస్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ బిజినెస్ ద్వారా చాలామంది మనకి ఉపాధి అనేది పొంది ఉన్నారు. సో ఈ మిషన్స్ పెట్టుకొని మనం నెలకి మినిమం 30,000 నుంచి 40,000 వరకు ఈజీగా సంపాదించవచ్చు అనమాట. సో ఎందుకంటే దీనికి బాగా డిమాండ్ ఉన్న ప్రోడక్ట్ అనమాట. ఎందుకనంటే ఇంతకుముందు ఫంక్షన్స్ ఉంటేనే ఈ ప్లేట్లు వాడేవాళ్ళు. ఈ రోజుల్లో మన ఇంటికి చుట్టాలు బంధువులు ఎవరు వచ్చినా కూడా ఈ మిషన్ ఈ ప్లేట్లు అనేది వాడుతున్నారు. సో కనిపించిన నెంబర్కి కాల్ చేయండి.